నెల్లూరు నగరంలోని బీబీనగర్ సమీపంలో సిద్ధార్థ స్కూల్ వద్ద అంగరంగ వైభవంగా ఈరోజు ఉదయం ఎస్ఎస్ మార్కెటింగ్ చిమ్నీ కార్నర్ ప్రారంభించడం జరిగింది. మహానగరాలకు దీటుగా నెల్లూరు నగరంలో చిమ్నీ కార్నర్ ఏర్పాటు చేస్తున్నామని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా అధునాతన టెక్నాలజీ కోరుకునే వారు తమ చిమ్నీ కార్నర్ నందు మల్టీ బ్రాండెడ్ షోరూంగా ఏర్పాటు చేశామని, బ్రాండెడ్ కంపెనీల వివిధ రకములైన చిమ్నీలు లభించునని పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు మునీంద్ర సింగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు chimney corner manager Suresh Babu, Supraja తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మంది ఈరోజు early morning six ఓ clock మేము ఇనాగ్రేషన్ చేసాము. ఇది నెల్లూరులోనే ఫస్ట్ టైం ఓపెన్ చేసిన మల్టీ బ్రాండ్ అండి. ప్రతి ఒక్క చిమ్నీస్ ఉన్నాయి మన దగ్గర. కేఫ్ బ్రాండెడ్ ఇటాలియన్ బ్రాండ్స్ మొత్తం కేఫ్, హింద్వేరు, బోష్, గ్లిమ్మా, ప్రిస్టేజ్ అలా అన్ని రకాల బ్రాండెడ్ ఉన్నాయి మన దగ్గర. రెండోది ఏంటంటే దీంతోపాటు మేము వాటర్ ప్యూరిఫైర్స్, గీజర్స్ కూడా ఉన్నాయి, ఇది కూడా ఇస్తాము. ఈవెన్ దో మనం ఇప్పుడు ఆఫర్స్లో ఉన్నాయి కొన్ని డిష్ వాషర్స్ ఉన్నాయి మన దగ్గర. అది మనం ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి ఇస్తున్నాం ఇనాగ్రేషన్ వలన. చిమ్నీస్ దాంట్లో కూడా మేము thirty five to forty percent దాకా మేము డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇంకా ఈ నెల్లూరులో ఫస్ట్ టైం మేము స్టార్ట్ చేసాం, ఎక్కడ ఇంత పెద్ద షోరూమ్ అయితే లేదు. ఇంకో విషయం ఏంటంటే తిరుపతిలో మాకు ఆల్రెడీ మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఆ త్రీ బ్రాంచెస్లో ఆల్రెడీ మేము చేస్తున్నాం, వెల్ అండ్ బాగుంది. సో మాకు ఉద్దేశం ఏంటంటే ప్రతి చోట ఇలాగ మనం చేసుకుంటా వెళ్తే మంచిగా ఉంటుందని చెప్పి ఇక్కడ మాకు కొంచెం మంచి ర్యాపో ఉంది అందరితో ఇక్కడ డీలర్స్తో. సో వాళ్ళు ఇచ్చిన సజెషన్ వల్ల మేము ఇక్కడ పెడితే ఎలా ఉంటుందో చూసుకునేసి మేము ఇంత పెద్దది షోరూమ్ ఓపెన్ చేయడానికి ఈరోజు మార్నింగ్ చేసాము.
అవునండి, ఈ చిమ్మీకి మీరు సర్వీస్ ఎట్లా ఇస్తారు కస్టమర్కి?
సార్, దానికి ప్రతి ఒక్క కంపెనీకి వాళ్ళ వాళ్ళ టెక్నీషియన్స్ ఉన్నారండి. వాళ్ళకి మనం within twenty four to forty eight hours even మా అది కంపెనీ వాళ్ళ తరపు నుంచి వెళ్తారు, వాళ్ళే చేస్తారు.
Installations కూడా మీ తరపు నుంచే జరుగుతాయా?
Within twenty four to forty eight hours call book చేసేస్తాము, వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళి ఇన్స్టలేషన్ చేసేస్తారు.
ఓకే, ఇంత మీరు మల్టీ బ్రాండెడ్ అన్నీ కూడా ఇక్కడ మెయింటైన్ చేయడానికి గల కారణం అండి?
సరే, అంటే నెల్లూరులో ఇ- ఇ- ఇలాంటి షోరూమ్ అయితే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ థింగ్, ఒకడు ఒక బ్రాండ్ మాత్రమే చేస్తున్నారు. కానీ ఇప్పుడు మన దగ్గర కస్టమర్ ఒకడు వచ్చాడు అనుకోండి, ఈ ఈ బ్రాండ్ లేడు అని అనుకోకుండా అన్ని బ్రాండ్స్ మెయింటైన్ చేస్తున్నాము.
అనకుండా మీరు అన్ని బ్రాండ్స్ కూడా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. ఈ రంగంలో ఎప్పటి నుంచి ఈ జరుగుతుంది?
ఇది ఆల్మోస్ట్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము.
ఓకే, అవునండి, ఇప్పుడు ఈ చిమ్మీస్ ఉన్నాయి కదా, ఈ చిమ్మీస్ కల్చర్ ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది.
అవును,
సో ఆల్మోస్ట్ ఆల్ నెల్లూరులో నాకు తెలిసినంత వరకు ఇన్ని బ్రాండ్స్ ఉన్నటువంటి కా- ఒక షోరూమ్ని అయితే మటుకు మీరే స్టార్ట్ చేశారు.
thank you.
నెల్లూరునే మీరు స్పెసిఫిక్గా ఎందుకు ఎన్నుకున్నారండి?
పొటెన్షియాలిటీ ఎక్కువ ఉందండి ఇక్కడ. అపార్ట్మెంట్స్ ఇవన్నీ బాగా ఉంది కదా, మీకు తెలియదేం లేదు. ఇంకా మాకు కూడా ఇంకా సోర్సెస్ ఎక్కువ ఉన్నాయి. మేము కూడా ఇంక ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చేసుకోవాలి కాబట్టి సో మేము అలా ఆలోచించి పెట్టాము.
ప్రైస్ విషయానికి వస్తే స్టార్టింగ్ ఎంత ఉంటుంది, మ్యాక్సిమం ఎంత ఉంటుంది?
సరే, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి బేసిక్ మోడల్ స్టార్ట్ అవుతుందండి. మీకు మ్యాక్సిమం అంటే వన్ ల్యాక్ దాకా కూడా ఉంది. బట్ మనకి లేదు మిడిల్ వర్షన్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఉంది, బాగుంటుంది. టాప్ ఎండ్ మోడల్స్ వస్తాయి.
మీ దగ్గర ఉన్న ఆ బ్రాండ్స్ అన్నీ కూడా ఇంపోర్టెడ్ బ్రాండ్స్ ఉన్నాయి, ఇండియా బ్రాండ్స్ కూడా ఉన్నాయా? అన్నీ అన్నీ ఇంపోర్టెడే ఉన్నాయి.
ఇంపోర్టెడ్ అండి, అన్నీ ఇంపోర్టెడ్, అన్నీ ఇటాలియన్ బ్రాండ్స్. బోష్ మీకు తెలిసిందే, Siemens brand. So KF and Italian brand, Hindware కూడా మంచి బ్రాండ్, ఇటాలియన్ బ్రాండ్.
సర్వీస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది? వారంటీ అలాంటివి ఏమైనా ఉంటాయా?
Sir వారంటీ వచ్చి ప్రతి అంటే బ్రాండ్ అన్ని బట్టి ఉంటుంది. కొన్ని బ్రాండ్స్ సెవెన్ ఇయర్స్ వారంటీ ఇస్తుంది. హిండ్వేర్ అయితే మనకి లైఫ్ టైం వారంటీ ఉంది. సో ఇంకా బోష్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అది కూడా లైఫ్ టైం వారంటీ ఉంది. సో ఇలా ఉంది
ఈరోజు ఇనాగ్రేషన్కి సందర్భంగా కస్టమర్స్కి మీరు నెల్లూరు ప్రజలకు ఏమన్నా ఆఫర్లు ఇవ్వాలని అనుకున్నారా?
సార్. ప్రతి ఒక్కరు మా షాప్కి వచ్చి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ ఈ చిమ్నీ లేదు అని మాత్రం షాప్ నుంచి బయటికి వెళ్ళరు. సో ఎవ్రీ కస్టమర్ వచ్చి ఒక్కసారి చూడమని చెప్పండి.
మీ పేరండి?
నా పేరు కురేష్ బాబు అండి, స్టోర్ మేనేజర్ అండి,
మీ డెసిగ్నేషన్ ఏంటి? ఇది షోరూమ్ ఎక్కడ ఉంది, ఏ ఏరియా?
తిరుపతి బైపాస్ రోడ్ అండి,
అని
Bus Apollo hospital, Siddhartha school పక్కన.
Siddhartha school opposite పక్కన.
Siddhartha school పక్కన వస్తుందండి మనకి.
ఓకే అండి, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.